దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మికులు చేపడుతున్నటువంటి సార్వత్రిక సమ్మెను విజయవంతంగా కొనసాగుతుంది. ఈ సమ్మె యొక్క ప్రధాన ఉద్దేశం ఏదైతే కార్మికులకి రావాల్సినటువంటి సమాన పనికి సమాన వేతనం, అలాగే ఉన్నటువంటి చట్టాలని వారు రద్దు చేసి తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలు, అలాగే లేబర్ కోడ్లు 4 తీసుకొచ్చారు, వాటిని రద్దు చేయాలని చెప్పేసి ఈ సమ్మె యొక్క ప్రధాన ఉద్దేశం. ఇప్పటి వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నటువంటి కార్మికుల మీద ఏ రకమైనటువంటి ఉద్యోగ భద్రత లేదు. వారు పని విధానాల్లో, వారి పని ప్రదేశాల్లో అనేకమైనటువంటి అరాచకాలు జరుగుతుంది. వాటన్నిటిని అరికట్టాలని చెప్పేసి తెలియజేస్తుంది సమ్మె ద్వారా. అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి అడుగుతుంది. రాజకీయ వేధింపులు తగ్గించాలని చెప్పేసి సమ్మె ద్వారా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం వీటి మీద చర్యలు తీసుకోకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి సిఐటి ఆల్ ఇండియా తరఫున మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కార్మికులకి, ఉద్యోగస్తులకి కనీస వేతనం 26,000 ఇవ్వాలనే డిమాండ్తో ఈరోజు దేశవ్యాప్త సమ్మె జరుగుతుంది. అలాగే 29 కార్మిక చట్టాలని రద్దు చేసి కేవలం 4 లేబర్ కోడ్లుగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకురావడం జరిగింది. ఆ లేబర్ కోడ్లో ప్రధానంగా ఎక్కువ పని గంటలు కార్మికులకి ఆపాదిస్తున్నారు. పని గంటలు పెంచారు కానీ కనీస వేతనం ఇవ్వలేదు. మరి ఒక కుటుంబం నెలకు బతకాలంటే కనీస వేతనం 26,000 ఉండాలని లేబర్ చట్టాలు చెప్తున్నప్పుడు కూడా ప్రభుత్వాలు 5,000, 3,000, 4,000, 10,000 చాలీ చాలని జీతాలు ఇచ్చి కార్మికులందరూ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా కోత విధిస్తున్న పరిస్థితి ఉంది. తక్షణమే కార్మికులకి 26,000 రూపాయలు ఇవ్వాల్సిన అవసరాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే పిఎఫ్ లేదు, ఈపీఎఫ్ లేదు, అన్ని రకాల కార్మిక చట్టాలు, ఇన్సూరెన్స్ సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది. అలాగే వీళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించి పర్మనెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే కేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం visakha స్టీల్ ప్లాంట్ వంటి స్టీల్ ప్లాంట్లని ప్రైవేటు పరానికి చేస్తున్నారు. దీనివల్ల ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనారిటీకి సంబంధించిన వ్యక్తులకి రిజర్వేషన్లు కోల్పోయి వాళ్ళు చదువుకున్న వాళ్ళందరూ కూడా నిరుద్యోగులుగా మారుతున్నారు. దేశంలో నిరుద్యోగం పెరుగుతున్నది. చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. తక్షణమే ప్రైవేటు రంగంలో కూడా ఉద్యోగాలు అవకాశాలు కల్పించి రిజర్వేషన్ అమలు చేయాలని ఈరోజు సమ్మె ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు ఎస్ హేమావతి, గిరిజన మహిళా సంఘం జిల్లా కార్యదర్శిని. ఈరోజు కార్మికులందరూ కలిసి దేశవ్యాప్త సమ్మెను చేయడం అనేది జరుగుతుంది. ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల పట్ల వివక్షత చూపే ఇచ్చేస్తుంది. ముఖ్యంగా మహిళలు ఎక్కువగా పని ప్రదేశాల్లో పనిచేస్తున్నారు కార్మికులుగా. వీళ్ళకి కనీస వేతనాలు కాదు కదా, పని ప్రదేశాల్లో భద్రత కూడా లేకుండా పోయింది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల పట్ల వివక్షత చూపుతుందనేసి మహిళా సంఘంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన మాట, కార్మికులకు ఇచ్చిన మాట తప్పింది. ఆ తప్పిన మాట వెనక్కి తీసుకుంది. ఎందుకనేసి అంటే ఈ ధరలు పెరుగుదలను ఉద్దేశించి పెరిగిన ధరలకు అనుగుణంగా జీతం ఇస్తామనేసి, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతం ఇస్తామనేసి కార్మికులకి గతంలో తెలియజేసింది. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఒక కుటుంబానికి సంవత్సరానికి జీవించడానికి నెలకి 26,000 వేతనం ఇవ్వాలనేసి ప్రభుత్వమే నిర్ణయం చేసింది. కానీ 26,000 ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు కార్మికులందరూ రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వానికి హెచ్చరించడం అనేది జరిగింది. కార్మికుల కనీస వేతనాలు అమలు చేయాలి. కార్మికుల కనీస వేతనాలు అమలు చేయాలి. కార్మికుల కనీస వేతనాలు అమలు చేయాలి. కార్మిక కనీస వేతనాలు అమలు చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.